నమస్తే అండి. ఈ రోజుల్లో పెళ్ళిళ్ళు చూస్తూ ఉన్నాం, చాలా బాగున్నాయి. అంటే మా రోజుల్లో పెళ్ళిళ్ళకి ఇప్పుడున్న పెళ్ళిళ్ళకి చాలా తేడా ఉంది. చాలా ఆహ్లాదంగా చేసుకుంటున్నారు, అంతా బాగానే ఉంది. లైటింగ్ పెడుతున్నారు, పెద్ద పెద్ద ఫంక్షన్ హాల్స్ తీసుకుంటున్నారు, చక్కగా పెళ్లి కూతురు చేసేటప్పుడే రకరకాల అన్నీ చేస్తున్నారు, చాలా బాగుంది. కానీ పెళ్ళి అయిన తర్వాత చేసి కొన్ని కార్యక్రమాల్ని పెళ్ళికి ముందే చేసేస్తున్నారు. ఇప్పుడు పెళ్లి తంతు పేరుతో ఫోటోషూట్, అసలు ఫోటోషూట్ ఒకటి. అలాగే పెళ్ళి చదివేటప్పుడు మన ధ్యాస అంతా ఆ పెళ్ళి మీ పెళ్లి కొడుకు మీద పెళ్లి కూతురు మీద ఉండకపోగా మనల్ని కవర్ చేసే ఆ ఫోటో మ్యాన్ వంక స్టిల్స్ ఇవ్వటమే సరిపోతుంది. ఆ పంతులు గారు చెప్పే మం మంత్రాలు చేయటం కానీ పూజ చేయటం కానీ లేదు. ఎలా అయిపోయిందంటే అప్పగింతల సమయంలో కూడా వీడియో షూట్ చేసి దాన్ని పబ్లిక్ చేస్తూ ఉన్నారన్నమాట. అంటే అమ్మాయి వెళ్ళిపోయేటప్పుడు ఆ క్షణాలు ఆ పేరెంట్స్కి చాలా పెయిన్ఫుల్గా ఉంటాయన్నమాట. ఆ తండ్రికి అయితే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇన్నాళ్ళు నేను ఎంతో కష్టపడి పెంచుకున్న బిడ్డ ఇప్పుడు ఇంకో అయ్య చేతిలో అప్పచెప్తున్నాను, నా ఆడపిల్ల ఆడపిల్లే కానీ ఈడపిల్ల కాదు కదా, ఇన్నాళ్ళు నాన్న నాన్న అని ఇంట్లో చిన్నపిల్ల తిరిగేది, ఇప్పుడు పరాయి ఇంటికి వెళ్ళిపోతుంది అని చెప్పి ఆ తండ్రి బాధ అంతా కింద. ఆ బాధను కూడా వీడియో షూట్ చేసి అది పర్సనల్గా ఉంచుకోకుండా మరీ పబ్లిక్లో పెడుతున్నారు. వీడియో షూటు అంటే ఎంగేజ్మెంట్కి ఫొటోస్ అని, పెళ్ళికి ఫొటోస్ అని ఏ ఏ ఉంటాయి, ఓకే. కానీ ఫోటో షూట్ అని చెప్పి ఈ అబ్బాయి అమ్మాయిది ఫర్ ఎగ్జాంపుల్ మహారాష్ట్ర, అబ్బాయిది ఆంధ్ర అనుకుందాం, అమ్మాయిది హైదరాబాద్ అనుకుందాం. ఈ ఆంధ్ర హైదరాబాద్ అమ్మాయిలు మహారాష్ట్రనో లేదా బొంబాయినో లేకపోతే పక్కనున్న ఎక్కడో స్టేట్కి వెళ్ళిపోయి ఫోటో షూట్ అంటున్నారు. ఇక్కడ లోకల్ కూడా కాదు. ఎలాంటి స్టిల్స్ చేస్తూ ఉంటున్నారో ఒకరినొకరు పట్టుకుని భుజాలు ఎక్కుని ఇంకా రకరకాల వరస్ట్గా చెప్పటానికి చిరాకు పడేటట్టుగా చేస్తున్నారు. అంటే ఫోటోషూట్ చేస్తేనా మీ పెళ్ళికి హైలైట్ అయ్యేది? ఆ ఫోటోషూట్ చేసి ఎప్పుడు అయ్యాలి? పెళ్ళి పక్కన జరుగుతూ ఉంటుంది, పక్కన పక్కన ఫోటోషూట్ కనిపించుకోవాలి. ఓకే, కొన్ని కొన్ని ఎంతవరకు చేయాలో అంతవరకే. అమ్మాయిని సపరేట్గా అబ్బాయి సపరేట్గా ఏదో సాంగ్ చేశారంటే అనుకోవచ్చు. కానీ ఈ ఎంత వరస్ట్గా ఉంటుందంటే సోషల్ మీడియాలో చూసే సీన్లు చాలా వరస్ట్గా ఉంటున్నాయి. పెళ్లి తర్వాత చేయవలసినన్ని పెళ్ళికి మునిపే ఫోటోషూట్లు అని చెప్పి చేస్తూ ఉన్నారన్నమాట. అంటే చూడటానికి మనము చాలా అప్డేట్ అయిపోయాము, మేము చాలా మా గురించి చాలా గొప్పగా చెప్పుకుంటారు అనుకోవద్దు. ఆ వీడియోస్ ఫొటోస్ చూసిన తర్వాత మీ ఎదురుగుండా చాలా బాగుందని చెప్పిన తర్వాత వాళ్ళు ఇంటికి వచ్చేస్తారు. బైక్ ఎక్కినప్పుడు కారు ఎక్కినప్పుడు మిమ్మల్ని తిట్టే తిట్లు మీకు తెలిస్తే గుండె ఆగిపోద్ది.
తల్లిదండ్రులే దీనికి అంగీకరించి ఫోటోషూట్కి వెళ్ళండి అమ్మా, ఫోటోషూట్కి వెళ్ళండి అని చెప్పి ఆ పిల్లల్ని దగ్గరుండి పంపిస్తూ ఉన్నారు. ఎంత వరస్ట్ అండి. సాంప్రదాయాలు పద్ధతులు అన్నీ పక్కన పెట్టేస్తున్నారు అటకపైన. ఏ ఏ దప్పుడు ఎప్పుడు చేయాలో అప్పుడే చెయ్యాలి. పెళ్ళైన తర్వాత చేయవలసిన పెళ్ళికి మునిపే ఫోటోషూట్లు అని పెట్టేస్తూ ఉన్నారు. ఓకే, ఊరు పేరు చెప్పను కానీ ఒక చోటన అలాగే మంచిగా ఫోటోషూట్లు చేసేసుకున్నారు, చాలా అద్భుతంగా ఉంది. అమ్మాయి అబ్బాయి అసలు పెళ్ళి అయిన తర్వాత కూడా అంత కెమిస్ట్రీ ఉంటుందో లేదు కానీ పెళ్ళికి కాకుండా మంచి కెమిస్ట్రీతోనే వీడియోలు ఫోటోలు చేసేసారు. పెళ్లి సమయానికి అబ్బాయి ఎస్కేప్ అయిపోయాడు, లేడు. తను ప్రేమించిన అమ్మాయి అయితే పెళ్లి చేసుకుంటా వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఈ అమ్మాయి పరిస్థితి ఏంటంటే ఏం చేద్దాం? ఎవరైనా సరే ఏం చేస్తారు? పెళ్ళి మునిపే ప్రేమించాడు, అక్కడ అమ్మాయికి వచ్చేస్తానని చెప్పాడు, ఇక్కడ వీళ్ళతో ఫోటోషూట్లు చేసుకున్నారు, అంతా బాగుంది. కట్ చేస్తే పెళ్ళి నాలుగు రోజులు ఉందనగా పెళ్లి కొడుకు లేడని న్యూస్ వచ్చింది. అప్పుడు ఏం చెయ్యాలి వీళ్ళందరూ? మనమేం ఫోటోషూట్లో బేభత్సంగా శృతి మించిపోయి మనం చేసేసుకున్నాం. ఆ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి మళ్ళీ? అంటే మళ్ళా పోతే పోయింది సంబంధం, ఇంకో సంబంధం వస్తుంది, ఇంకొకరితో ఫోటోషూట్ చేసుకుందామని అనుకుంటారేమో. అంటే ఇది ఇలా చెప్పడం మీలో చాలామందికి ఇష్టం ఉండకపోవచ్చు. అంటే ప్రతి ఒక్కరు కూడా ఇలాగే పారిపోయి వెళ్ళిపోతారా అని అనుకోవద్దు. కొంతమంది పెళ్ళి అయిన తర్వాతే ఇవన్నీ రంగరంగ వైభవం అయిన తర్వాత, సంవత్సరం అయిన తర్వాతే వాళ్ళకి గొడవలు వచ్చి పుట్టింట్లో ఒకళ్ళు ఎవరు పుట్టింట్లో వాళ్ళు ఉన్నారు. అప్పుడేం చేద్దాం? చాలామంది ఇలాగా చాలా చోట్ల ఈ ఫోటోషూట్ వల్ల ఉపయోగం ఏముందో నాకైతే అర్థం కాదు. ఆ ఫోటో కెమెరామ్యాన్కి వీడియో వాళ్ళకి తప్ప మీకేమి యూజ్ ఉందో అర్థం కాదు. దాన్ని ఆ చిన్న చిన్న డ్రెస్సులు, చీరలో ఒక వెరైటీ ఫొటోసు, డ్రెస్లో ఒక వెరైటీ ఫొటోసు, ప్యాంట్తో నడుస్తున్న ఫొటోసు, మిడ్డీతో నడుస్తున్న ఫొటోసు, పిచ్చి పిచ్చి స్టిల్స్ మాట. ఈ స్టిల్స్ కోసం ఎక్కడెక్కడెక్కడో పక్క రాష్ట్రాలకి, పక్క జ జిల్లాలకి ఇలా ఫ్లైట్లో వెళ్ళిపోయి ఫోటోషూట్లు అని చెప్పి చక్కగా వెళ్ళొచ్చేస్తున్నారు. అంటే పద్ధతులు లేవు. ఓకే, అలాగే పెళ్ళి జరిగేటప్పుడు ఈ కొన్ని లక్షలు పెట్టి ఈ బంగారం పెట్టి కొంటారు, అంతే ఖర్చు ఈ ఫోటోగ్రాఫర్స్కి వీడియోస్ వారికి ఇస్తూ ఉంటారు. ఎందుకంటే అలాంటి ప్యాకేజీలు మీరు మాట్లాడుకున్నారు కాబట్టి, మీరు మాట్లాడుకున్నారు వాళ్ళు తీయాలి కాబట్టి. కానీ కరెక్ట్గా జీలకర్ర బెల్లం పెడతా ఉంటారు. జీలకర్ర బెల్లం పెట్టేటప్పుడు అమ్మాయి అబ్బాయి ఒకళ్ళ కళ్ళలో ఒకళ్ళు చూసుకోవాలి, బ్రహ్మముహూర్తం అంటారు దాన్ని అసలైంది. ఆ సమయంలో వీళ్ళు పెళ్ళికొడుకేమో పెళ్ళికూతురు కళ్ళలోకి, పెళ్ళికూతురేమో పెళ్ళికొడుకు కళ్ళలోకి చూడటం మానేసి ఈ పెళ్ళికొడుకు పెళ్ళికూతురు ఇద్దరు కలిపి ఫోటోగ్రాఫర్ కళ్ళలోకి చూస్తూ ఉన్నారు.
ఏదండి బ్రహ్మముహూర్తం? ఎవరి కళ్ళలో ఎవరి కళ్ళు పెట్టి బెల్లం జీలకర్ర పెట్టుకోవాలి? తలంబ్రాలు పోసుకున్నప్పుడు ఒకరి తలపైన ఒకళ్ళు ఒక దృష్టితో చూస్తూ తలంబ్రాలు పోసుకోవాలి. కెమెరామెన్ కళ్ళల్లో ఏకీగ్ర కళ్ళు కా ఐ కాంటాక్ట్ ఎక్కడ మిస్ కాకుండా ఫోటోగ్రాఫర్ నవ్వమంటాడు, కండ్రెప్పలు ఇప్పుడు కొత్తగా పెడుతున్నారు వీళ్ళు, ముద్దు పెట్టమని చెప్తూ ఉంటారు. తాళి కట్టిన తర్వాత ముద్దు పెట్టండి అని చెప్పి. అమ్మాయి సిగ్గుపడుతుంది, అబ్బాయి సిగ్గుపడుతుంది, అవసరం లేదు. ఇప్పుడు చాలామంది సిగ్గుపడట్లేదు కూడా, చక్కగా హ్యాపీగా ముద్దులు పెట్టేస్తున్నారు. ఓకే, వీళ్ళు ఏం చెప్పకుండా ముద్దులు పెట్టేస్తున్నారు. అంటే పద్ధతులు మారిపోతూ ఉన్నాయి. రోజు రోజుకి ఒకటి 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 పద్ధతులు అన్నీ మారిపోతూ ఉన్నాయి. ఇదివరకు ఇళ్ళల్లో అమ్మమ్మలు నాన్నమ్మలు తాతయ్యలు ఉండేవారు. వాళ్ళకి భయపడేవారు, అయ్యో మా నాన్నమ్మ ఊరుకోదు, మా అమ్మమ్మ ఊరుకోదు, మా తాతయ్య ఊరుకోడు అని చెప్పి. కానీ ఇప్పుడు అమ్మమ్మలు తాతయ్యలే అప్డేట్ అయిపోయి వాళ్ళే ఎంకరేజ్ చేస్తున్నారు చాలా చోట్ల. అది కూడా స్టేటస్ సింబల్ అనుకుంటూ ఉంటున్నారు ఇలాంటివి కూడా. అంతేగాని ఆ ఇంట్లో ఒకవేళ పెద్దవాళ్ళు చెప్పినా సరే వినలేని వాళ్ళు కూడా ఉన్నారు. దానికేం చెప్తాం మనం? జీలకర్ర బెల్లం పెట్టినప్పుడు ఆ పెళ్ళికొడుకు కళ్ళలో చూడటం మానేసి ఆ ఫోటోగ్రాఫర్ కళ్ళలోకి చూడటం ఏంటి? ఆ ఫోటోగ్రాఫర్ నవ్వమంటాడు, ఇకిలించమంటాడు, కాళ్ళు ఎలా పెట్టమంటాడు, ముక్కు ఎలా పెట్టమంటాడు, చెవులు ఎలా పెట్టమంటాడు, అన్నింటికి చూస్తున్నారు. కానీ ఈ పంతులు గారు చెప్పే ఈ బ్రాహ్మణులు యాద మంత్రాలు చెప్పే యాద మంత్రాలు మనం చెవున పడట్లేదు. వాళ్ళు చెప్పే మంత్రాలు మనం స్పష్టంగానూ మనం చెప్పట్లేదు. ఇప్పుడున్న పెళ్ళిళ్ళన్నీ వెరైటీ. దీని తర్వాత బేబీ బంపు, శ్రీమంతాలు, ఇది ఇంకా బేబచ్చకాండ అయిపోయింది. ఇది ఇంకా అసలు మనం ఊహించలేమన్నమాట.